హలో అండి, anu jewellery లో ఈరోజు మనం సూత్రాల మోడల్ చూద్దామండి. పుస్తెల మోడల్ అంటారు కదా, సో ఆ మోడల్స్ అయితే చూపిస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి డిజైన్స్ అయితే. సో నార్మల్ గా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేసుకుంటారు కదా, వాళ్ళకి తగ్గట్టుగా అన్ని మోడల్స్ లో కూడా ఇక్కడ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో చూడొచ్చు, ప్లేన్ నుంచి మనకు హెవీ డిజైన్స్ వరకు అన్ని డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇలా సింపుల్ గా స్టోన్ లో కూడా కావాలంటే ఇలా కూడా ఉన్నాయన్నమాట. సో ఎవరికి తగ్గట్టుగా, ఎవరి సంప్రదాయానికి తగ్గట్టుగా వాళ్ళకి కావాలన్నా కూడా ఇక్కడ డిజైన్స్ అయితే ఉన్నాయండి. So one point five grams నుంచి మనకు ఫోర్ గ్రామ్స్ లోపు కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. దేవుడి కళ్యాణాలు అవి చేయిస్తుంటారు కదా, రాముడి వారి కళ్యాణం, విష్ణు కళ్యాణం, అలాంటప్పుడు ఇలా దేవుడి లాకెట్ లాంటి పుస్తలు కూడా ఉన్నాయండి. సో ఇలా different different models, heavy models లో కూడా ఉన్నాయి. సో చాలా బాగున్నాయండి డిజైన్స్ అన్ని కూడా. సో మీరు పుస్తల కోసం చూస్తున్నట్టయితే ఒకసారి డైరెక్ట్ గా స్టోర్ విజిట్ అవ్వండి, మీకు డైరెక్ట్ గా మంచి డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి ఇక్కడ anu jewellery ఏ నగర్.
anu jewellery లో ధనత్రయోదశి, దీపావళి సందర్భంగా ఎన్ని గ్రాములు బంగారం కొంటే అన్ని గ్రాముల వెండి ఫ్రీగా ఇస్తున్నారు. Diamond jewellery per carat fifty two triple nine అండి. ఇంకా వెండి వస్తువులపై యాభై శాతం మేకింగ్ ఛార్జెస్ తగ్గించారు. Offer October eleven to twenty six వరకు. త్వరపడండి.